మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో సాగర్, చందు, ధీరజ్ మధ్య ఏం జరిగింది? మరి చందు నోరు విప్పాడా? తన సమస్యని తన తమ్ముళ్లతో పంచుకున్నాడా? నిజం తెలిసిపోతుందని కంగారు పడుతున్న వల్లి, మరి అసలు ఏం జరిగింది? అలాగే మరి నర్మదా తర్వాత ప్రేమ ఇద్దరు మధ్య సంభాషణలో ప్రేమ ధీరజ్ని భర్తగా అంగీకరిస్తుందా? వాడి మీద ప్రేమని మరి తన ప్రేమని తెలియచేస్తుందా? తెలియచేయాలి అనుకున్న వాళ్ళు, వాళ్ళిద్దరూ బంధం ఇంకొంచెం ముందుకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్దాం. అలాగే మరి చందు కష్టాన్ని తమ్ముళ్ళు తీర్చాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వెళ్దాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి శ్రీవల్లి పక్క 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 నవ్వుతూ ఉంటుంది. తన నవ్వుకి ఇంట్లో వాళ్ళంతా విచిత్రంగా చూస్తూ ఉంటారు. ఇప్పుడంత కామెడీ ఏం జరిగిందని, వదినెందుకు అంతలా నవ్వుతుంది అని ధీరజ్ అలా చూస్తూ ఉంటాడు. ఇంకా పక్కనే ఉన్న సాగర్ కూడా భయపడుతూ ఉంటాడు. ఏంటి ఈవిడ మాకు శాంతి ముహూర్తం అనంగానే ఒక్కసారిగా నవ్వుతోంది, ఏమన్నా లీక్ అయిందా మ్యాటర్? నర్మద చెప్పే ఛాన్సే లేదు, మరి ఎందుకు వదిన అలా మాట్లాడుతుంది, అలా నవ్వుతోంది అని చెప్పి కొంచెం అలా చూస్తూ ఉంటాడు. నర్మదకైతే గుండె జారి గల్లంతైనంత పనవుతుంది. దీనికి తెలిసిపోయిందా, ఇది ఎందుకు ఇట్లా నన్ను అలా దాని నవ్వుకు అర్థమేంటి అని చెప్పి తల పట్టుకుంటుంది నర్మద. ఈ లోపల రామరాజు పెద్ద కోడలు ఎందుకట్లా నవ్వుతుంది అని చెప్పి దగ్గరకొచ్చి, ఏమ్మా వల్లి ఎందుకట్లా నవ్వుతున్నావు, ఏం జరిగిందని, ఎందుకు నవ్వుతున్నావు చెప్పు అని చెప్పానుగానే, హస్ బాబోయ్ మామయ్య గారు మామయ్య గారు మామయ్య గారు, హస్ బాబోయ్ నాకు అసలు చెప్పాలంటే చాలా గిల్టీగా అనిపిస్తుంది మామయ్య గారు. ఏంటమ్మా ఇంట్లో జరగరాందేదో జరిగిపోయినట్టు, నువ్వు చూడరాందేదో చూసినట్టు ఎందుకట్లా మాట్లాడుతున్నావు, చెప్పు ఏం జరిగిందో చెప్పు అనగానే, చెప్తే మీరేం అనుకోకూడదు అత్తయ్య గారు, మీరు కూడా చెప్పాలనే ఉంది, మళ్ళా నా మీద కోపగించుకోరు కదా. చూడమ్మా వల్లి, పెద్ద కోడలిగా నువ్వెప్పుడు ఏం చెప్పినా నీకేమైనా అంటున్నానా నేను, చెప్పమ్మా ఏం జరిగిందో అని చెప్పి అనగానే, ఏం జరిగిందంటే మామయ్య గారు, మరి నర్మదాకి సాగర్కి హైదరాబాద్ వెళ్ళారు కదండి. అవును వెళ్ళారు, అయితే ఇప్పుడెందుకు ఆ గోల అనగానే, మీరు అదేనండి, మీరు పాపం బాధ్యతగా తండ్రి చేయాల్సిన పనులన్నీ చేయాలి అనుకుంటున్నారు, కొడుకుకి శాంతి ముహూర్తం జరిపించాలని అనుకున్నారు, కానీ మీరు ఒట్టి అమాయకులండి మామయ్య గారు.
ఏంటమ్మా వల్లి, ఏం చెప్పాలనుకుంటున్నావు సూటిగా చెప్పు. నా అమాయకత్వం కోసం, నా తెలివితేటల కోసం నువ్వు సర్టిఫికేట్ ఇవ్వాల్సిన అవసరం లేదు అనగానే, హస్ బాబోయ్ మామయ్య గారు, నేను చెప్పేది ఏంటంటే మరిది గారికి మరి చెల్లెలికి అక్కడ శోభనం జరిగిపోయిందండి అని చెప్పాను. కానీ ఏంటి అని చెప్పి ఒక్కసారిగా నిర్ఘాంతపోతాడు రామరాజు. అయ్యో అయ్యో రామా రామా శ్రీరామా, ఇది ఇలా నిజం చెప్పేసిందేంటి, ఇంట్లో మళ్ళా గొడవ మొదలు పెట్టేసింది, అసలు ఏంటే నువ్వు ఎక్కడ ఏం చెప్పాలో కూడా అర్థం కాకుండా పోతుంది అనంగానే కోపంగా చూస్తాడు రామరాజు. ఇంకా బుజ్జమ్మ అది ఏమైందంటేనండి అని చెప్పి అనే లోపల ఇంకా నర్మద తల పట్టుకుంటుంది. వెంటనే పక్కనే ఉన్న ప్రేమ, ఏంటక్కా నిజమా, జరిగిందా, నువ్వొక్క మాట కూడా చెప్పలేదు, అది చెప్పుకునే విషయం అయితే చెప్పేదాన్ని, చెప్పడానికి సిగ్గుగా ఉంటుంది కదా అని తల పట్టుకుంటుంది. మరీ చెప్పకక్క అది నిజమేలే అని చెప్పి అనే లోపల ఇంకా సాగర్ని ధీరజ్ కూడా, ఏంట్రా అన్నయ్య ఎప్పుడు మారిపోయావురా ఇలా చిలిపి కన్నయ్యలాగా, అయినా ఒక మాట కూడా చెప్పలేదు, సిగ్గురా సిగ్గే, నువ్వు సిగ్గుపడ్డావా, సిగ్గుకే పెద్ద సిగ్గు, నువ్వే పెద్ద సిగ్గులేని వాడివి, నీకు సిగ్గేంట్రా అని చెప్పి అనగానే పక్కనే వాళ్ళ మామయ్య తిరుపతి, ఏరా మీ నాన్న దృష్టిలో మళ్ళా పడ్డావా, మీ నాన్న చేస్తానన్న కార్యక్రమం చెప్పకుండా నువ్వు చేసేసుకోవడం ఏంట్రా, అయినా ఇది ఎటు దారి తీస్తుందో, మీ నాన్న ఏమంటాడో, నాకు టెన్షన్గా ఉందిరా అని చెప్పేసి టెన్షన్ పడుతూ ఉంటాడు తిరుపతి. ఇంకా ఏంటి బుజ్జమ్మ అనగానే, అదండి మరే పిల్లలు, ఛ ఊరుకో బుజ్జమ్మ అని చెప్పేసి చాలా కోపంగా లోపలికి వెళ్ళిపోతాడు రామరాజు. ఇంకా వెంటనే వల్లి దగ్గరికి చందు వస్తాడు. ఏ వల్లి, నువ్వు ఎప్పుడు ఎక్కడ ఎలా మాట్లాడాలో నీకు తెలీదా అని చెప్పి అనేసరికి ఇంకా వేదవతి, వల్లి పెద్ద కోడలు పెద్ద కోడలు అని చెప్పి ఓ బాధ్యత భుజానేసుకుంటున్నట్టు నీకెక్కడ ఏం మాట్లాడాలో తెలీదే, అసలు మామయ్య గారితో మాట్లాడాల్సిన మాటలు అవేనా, పెద్దదాన్ని ఒకదాన్ని నేనున్నాను కదా, నేనేం చెప్పుకుంటానని చూడాలి కదా, నువ్వేంటి అన్నిటికీ తగుదునమ్మా అని చెప్పి అన్నీ ఆయనకి చేర్చేస్తే ఇంట్లో ఆయన నా పెద్దరికం ఏముంటుందే అనేసరికి, అత్తయ్య గారు మీరు ఎలాగూ చెప్పట్లేదు, మరి కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు మామయ్య గారు చేయమన్నారు, ఆ కార్యక్రమం చేయడానికి వాళ్ళు అవునే కార్యక్రమం చేయాలి అనుకున్నాం, ఒకవేళ పంతులు గారు అన్ని ఏర్పాట్లు చేస్తాం, మధ్యలో నీకు వచ్చిన బాధ ఏంటి, వాళ్ళిద్దరికి మళ్ళా రెండోసారి కార్యక్రమం జరిపిస్తాను, దాంట్లో నీకు ఒరిగిపోయేదేముంది అని చెప్పానంగానే, ఏమో అత్తయ్య గారు మామయ్య గారిని మోసం చేసినట్టు అవుతుందని చెప్పేశాను, నన్నేమనుకోకండే అని చెప్పి అక్కడి నుంచి పక్కకొచ్చి, ఇంకా నా ప్లాన్ ఏంటో మీకు అర్థం కాదు, ఇప్పుడు చూడు, లేకపోతే నాకంటే ముందే బిడ్డని కని చేతుల్లో పెట్టి ఈ ఇంటిలో స్థానాన్ని సంపాదించుకోవాలి అనుకుంటున్నారేమో, నేను కనేంత వరకు మీరు కనకూడదు అని చెప్పేసి అనుకుంటూ డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే ప్రేమ, ఇదేంటక్క నాకు చెప్తే నేనేం అనుకోను కదక్క అంటే నర్మద అంటుంది, చూడు ప్రేమ, ఇప్పుడు నువ్వు నన్ను ప్రశ్నించడం కాదు, నా కోసం అలా మామయ్య గారికి చెప్పిన అక్క వల్లి అక్క కోసం దాని భరతం పట్టాలి పద అని చెప్పేసి అంటుంది. నిజమే అక్క, నిజంగా ఎక్కడ ఎలా మాట్లాడాలో కూడా తెలీదు, పదక్క మాట్లాడదాం అని చెప్పేసి గబగబా వెళ్తారు. వెళ్ళేసరికి డ్యాన్స్ చేసుకుంటూ ఉంటుంది. ఏయ్ ఆపు అని చెప్పి అంటుంది నర్మద. ఏంటి నేనేం చేయాలో నువ్వే చెప్పేస్తావా అని చెప్పేసి అంటుంది. ఇంక వెంటనే ప్రేమ, ఏంటి ఏంటక్క ఏదో అడుగుతానన్నావు కదా అడగక్క అనంగానే, అసలు నీకు బుద్ధుందా అనంగానే రెండు గుడ్లు అప్పగించి చూస్తూ ఉంటుంది. అదే ఉంటే ఇలా ఎందుకు మాట్లాడతానక్క అని ప్రేమ అంటుంది. అంటే నర్మదా ప్రేమ మధ్యలో వల్లిని పెట్టి కావాలని సెటైర్లు వేస్తూ అడగాల్సినవి కడగాల్సినవి కడిగేస్తూ ఉంటారు. ఇంకా నర్మద అంటుంది, ఛీ చదువుకున్నావా నువ్వు అసలు? ఎంఏ ఇంగ్లీష్ చేసావా? ఆ సంస్కారం కానీ ఎక్కడ ఏమీ కనిపించట్లేదు. నిజంగా అలాంటి సంస్కారం ఉంటే ఇలా ప్రవర్తిస్తావా నువ్వు అని చెప్పేసి ప్రేమని అన్నట్లు అంటుంటే, ఏయ్ ఏంటి నన్ను మధ్యలో పెట్టి తల్లి కూతుళ్ళని సెటైర్లు వేస్తున్నట్టు వేస్తున్నారు, అలా అర్థమైందా? అవును కదా, సంస్కారం నీకే కాదు అనగానే నాకుండదు, మా అమ్మా నాన్న కూడా లేదు అని ప్రేమ మళ్ళా కొంటెగా మాట్లాడుతూ ఉంటుంది. దానికి కోపం వస్తూ ఉంటుంది. కానీ వాళ్ళు ముఖం మీద అన్నట్టుగా అనకుండా నర్మదా మళ్ళా అంటుంది, అయినా వయసు వచ్చింది, ఇంటికి పెద్ద పెద్ద అని చెప్పుకుంటావు, ఎక్కడ ఏం మాట్లాడాలో అర్థం కాదా? కొన్ని దాచుకునే విషయాలుంటాయి, కొన్ని చెప్పుకునే విషయాలుంటాయి, కొన్ని చెప్పకూడని ఉంటాయి. అలా పబ్లిక్ ఎలా మాట్లాడేస్తావే నువ్వు? నోరా మట్ట తాటిమట్ట. ఇంకోసారి ఇలాగే చేసావంటే సూదిదారం తీసుకొచ్చి నోరు కుట్టేస్తాను. నా విషయంలో జోక్యం చేసుకోవద్దు చేసుకోవద్దు అంటుంటే కావాలనే వచ్చి నన్ను నా ఓర్పుని పరీక్షిస్తున్నావా? నువ్వు నిజంగా మనిషి రూపంలో ఉన్న రాక్షసువే, ఎవరు సంతోషంగా ఉంటే తట్టుకోలేవు. అంతెందుకు, ఇంట్లో వాతావరణం మంచిగా బాగున్నప్పుడు ఏదో ఒకటి పెంటగోల పెట్టి అక్కడ రచ్చ చేయాలని చూస్తావు, అదేం బుద్ధి? అయినా నిన్ను కాదు నిన్ను కన్నవాళ్ళని అనాలి అనగానే వెంటనే ప్రేమ, అనాలక్క అనాలి, ఖచ్చితంగా అనాలి, నాకు సిగ్గులేదు అలా అని చెప్పి ప్రవర్తన బిహేవియర్ కూడా లేదు అని చెప్పేసి అంటూ ఉంటే, ఏ ఆపండి అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. అరవంగానే ఏంటి నన్ను మధ్యలో పెట్టుకుని మీ ఇద్దరు అనుకుంటున్నారేంటి? నాకు గనక అవకాశం వస్తే నేను వదలను, మిమ్మల్ని ఇలాగే నానా మాటలని మిమ్మల్ని కాదని చెప్పి అంటాను అనగానే ఆ అర్హత ఆ ఛాన్సు నీకు ఇవ్వనులే అని చెప్పేసి ఏయ్ అని ఫ్రస్ట్రేషన్తో అక్కడి నుంచి అరుచుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఏంటక్క అసలు వల్లి అక్కని ఎంత కలుపుకుపోదామన్నా తను మనతో కలవకపోగా ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుందేంటి? మామయ్య గారి ముందు మాట్లాడాల్సిన మాటలేనావి, అసలు అలా ఎలా మాట్లాడుతుంది? నాకు చాలా ఎంబ్రాసింగ్గా అనిపిస్తుంది అని చెప్పేసి అంటుంది ప్రేమ. అవును, నా బాధ అదే కదా. అసలు ఏంటి మనం ఇంత ఫ్రెండ్లీగా ఉన్నాం కదా ప్రేమ, తను ఎందుకు మనతో కలవలేకపోతుంది? అసలు తనలో ఉన్న ప్రాబ్లం ఏంటి? తను ఎందుకని ఇలా ఇలా బిహేవ్ చేస్తుంది అని చెప్పేసి అనుకుంటూ అనుకుంటూ బయటకు వచ్చేసరికి వేదవతి మెట్ల మీద కూర్చుని అంతా కోల్పోయినట్టుగా చేతులు పట్టుకుని కూర్చుంటుంది. అత్తయ్య పరిస్థితి ఏంటో ఒకసారి చూద్దాం అని చెప్పేసి అత్తయ్య అనగానే వెంటనే ఇదేంటి ఇలా మాట్లాడుతున్నారు అనగానే, అదేంటి ఆ వల్లికి అసలు బుద్ధే లేకుండా పోతుంది, మామయ్య గారితో అలా చెప్పేసిందేంటి ఆ పిల్ల అని చెప్పేసి అంటుంది. అవును, ఎంతైనా ఏరి కోరి ముద్దుల కోడల్ని తెచ్చుకున్నారు కదా, మరి ఇలాగే మాట్లాడుతుంది, ఇలాగే చేస్తుంది, భరించండి, ఎంజాయ్ చేయండి బాగా తన మాటలకి తన చేతులకి అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఈ ముగ్గురు కోడళ్ళతో ఏగలేకపోతున్నాను, ఎప్పుడు ఎవరు ఎట్లా ప్రవర్తిస్తారో అసలు అర్థం కావట్లేదు అని తల పట్టుకుంటుంది. ఇంకా వెంటనే అక్కడి నుంచి నర్మద ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోగానే ఇంకా రాత్రి అవుతుంది. రాత్రిపూట పాపం ఆ 10 లక్షల కోసం సాగర్కి చందుకి సేటు మళ్ళా ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి, ఏమిటబ్బాయి ఏమైంది, నా 10 లక్షలు ఏం చేసావు, ఇంకా 2 రోజులే టైం ఉంది, తీర్చగలవా అనగానే, సేటు ఒక వారం రోజులు టైం ఇవ్వు సేటు, ఇప్పుడిప్పుడే కొంచెం ఓవర్ టైం చేస్తున్నాను, డబ్బులు కూడగట్టి మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాను, నన్ను అర్థం చేసుకోండి సేటు, ఒక 10 రోజులు టైం ఇవ్వండి అనగానే, ఏంటి బేటా ఏం మాట్లాడుతున్నావు, అడిగింది 2 రోజులు టైం అయిపోయింది, ఇంకా నాకు ఓర్పు పట్టలేను, నేను చాలా మాకు రోజువారీ వడ్డీ వ్యాపారస్తులకి ఒక్కరోజు ఆలస్యమైనా ఎంత లాస్ అయిపోతామో తెలుసా, అలాంటిది పోనీలే కదా రామరాజు గారి బిడ్డవని ఏదో చూస్తూ చూస్తూ ఉన్నా, ఇంకా ఓర్పు పట్టను, నేను వచ్చి మీ నాన్న దగ్గరే పంచాయతీ పెట్టేస్తా, నా డబ్బులు నాకు ఇవ్వకపోతే నీకు దండం పెడతాను సేటు, ఆ పని మాత్రం చెయ్యకు, నాకు 4 రోజులు టైం ఇవ్వు, ఎలాగైనా సరే నీ డబ్బు నీకు తీర్చేస్తాను అని చెప్పి అనగానే, అస్సలు కుదరదు, దండం పెడతాను సేటు, ప్లీజ్ సేటు అని చెప్పి బతిమలాడుతూ ఉంటాడు. ఏం చేస్తావో తెలీదు, రెండే రెండు రోజులు టైం ఇస్తున్నాను అని చెప్పి అనగానే ఇంకా ఫోన్ కట్ చేస్తాడు. పాపం చందు నరక యాతన పడుతూ ఉంటాడు. అసలు మళ్ళీ వాళ్ళ అమ్మకి వారం రోజుల టైంలో ఇచ్చేస్తానన్నారు, కానీ ఇప్పుడు వాళ్ళు ఆ విషయాన్నే పట్టించుకోవట్లేదు. వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తామంటే ఊర్లో లేరని చెప్తుంది. ఈ డబ్బు ఇప్పటికిప్పుడు నేను ఎలా తీసుకురాగలుగుతాను, నాకు చాలా టెన్షన్గా ఉంది అని చెప్పేసి అనుకుంటూ రూమ్లోకి వెళ్తాడు. వెళ్ళడంతోనే ఏంటండి ముఖమేంటి అలా ఉంది అనగానే, చూడు వల్లి నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అంటాడు. ఏం చేస్తున్నానండి, నా వంట నేను చేసుకుంటున్నాను, నా పని నేను చేసుకుంటున్నాను, ఇంకా ఏం చెయ్యాలండి, మిమ్మల్ని బాగా చూసుకోవట్లేదా చెప్పండి బా అని చెప్పేసి అంటుంది. అది కాదు, మన సమస్య మనకు ఉంది కదా, రాత్ర నాన్న దగ్గర ఎందుకట్లా మాట్లాడావు అనగానే, ఓ సదా ఇందులో నా తప్పేముందండి, నర్మదా సాగర్కి అక్కడ అయిపోయిందని అత్తయ్యతో చెప్పడం విన్నాను, మరి మామయ్య గారు తెలియకుండా మళ్ళా కార్యక్రమం చేస్తే ఎందుకనని చెప్పాను, అందులో నా తప్పేముందండి, నిజం చెప్తే తప్ప అండి అని చెప్పి అడుగుతుంది. నిజం చెప్పడంలో తప్పులేదు, కానీ నువ్వు చెప్పకూడదు, అమ్మ ఉంది కదా, బాధ్యతగా ఉంది కదా, తను చెప్పుకుంటుంది కదా, మధ్యలో నీకెందుకు? అయినా మీ అమ్మాళ్ళు ఊరి నుంచి వచ్చారా? సేటు ఫోన్లు మీ ఫోన్లు చేస్తున్నాడు, నాకు చాలా బాధగా ఉంది, ఏం చేయాలో తెలియటం లేదు, నా వల్ల కావట్లేదు వల్లి, ఏం చేయాలో చెప్పు, ఇప్పుడు ఏం చేద్దాం, ఆ డబ్బులు ఎలా తీర్చుదాం అనగానే, ఏమోనండి నాకు శాత కావట్లేదు, ఇంకా 2 రోజుల్లో ఇంటికి వచ్చేస్తానంటున్నాడు, వచ్చేస్తే నా బండారం మొత్తం బయటపడిపోతుంది, నాన్నగారి దగ్గర ఇంతకాలం నేను సంపాదించుకున్న పేరంతా పోతుంది, నువ్వు కూడా ఇలాంటి మోసగాడివేనని నాన్న నా ముఖం మీద ఉమ్మేస్తాడు, ఏం చెయ్యాలి, దీనికంటే చావడం మేలు. ఏమండి అలా మాట్లాడకండి, నా ముఖం చూస్తే మాట్లాడుతున్నారా, మీరంటే ఎంతో ఇష్టమయ్యి ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, అంత మాట అంటారండి, ఏదో ఒకటి చేసి అప్పు తీర్చుకోవాలి కానీ ఇలా మాట్లాడతారేటండి అని చెప్పి అంటుంది. అనేసరికి ఏమో అని చెప్పి సీరియస్గా బయటకు వచ్చి చీకటిని చూస్తూ చందమామను చూస్తూ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేమ ధీరజ్ ఇద్దరు రూమ్లో ఉండగా ధీరజ్ దిండు చాప పట్టుకుని బయటకు వస్తూ ఉంటాడు. ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు అనగానే, ఈరోజు మా అన్నయ్యతో పడుకుంటాను అనగానే, అదేంటి ఇక్కడ కదా పడుకునేది, అమ్మ తల్లి ఈరోజు అన్నయ్య దగ్గరే పడుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా చాప దిండు తీసుకుని బయటకు వస్తాడు. ఆల్రెడీ సాగర్ కూడా నర్మదతో చెప్పి తను కూడా బయటకు వస్తాడు. ఇంకా తిరుపతి వీళ్ళు ముగ్గురు వచ్చి మాట్లాడుకుంటుంటే పక్కనే ఉన్న చందు ఆకాశం వంక చూస్తూ టెన్షన్ పడ్డం చూస్తారు. ఏంట్రా అన్నయ్య ఏంటి ఇక్కడున్నాడు, అది ఎవరికి చెప్పకుండా పద మాట్లాడదాం అని చెప్పి ముగ్గురు వస్తారు. రావడంతోనే ఏంటన్నయ్యా ఏమైంది, ముఖం చూస్తే టెన్షన్ కనిపిస్తుంది, అయినా ఇక్కడేం చేస్తున్నావు నువ్వు అని చెప్పి అడగంగానే, అబ్బే ఏం లేదురా ఏం లేదు అనగానే, నువ్వు ఏం లేదు అంటుంటేనే మాకు అర్థమైపోతుంది ఏదో ఉందని, చెప్పరన్నయ్య ఇట్రా అయినా నువ్వు అని చెప్పి పక్కకు తీసుకువెళ్తారు. ఇంకా దిండు చాప అన్నీ వేసుకుని వాళ్ళ అన్నయ్యని కూర్చోపెట్టుకుని ఒడిలో తల పెట్టుకుంటాడు సాగర్. పక్కనే కూర్చుంటాడు ధీరజ్. చెప్పన్నయ్య ఏంటో నీ సమస్య చెప్పు. అబ్బే ఏం లేదురా, ఉంటే మీతో చెప్పకుండా ఉంటానా, అన్నయ్య, ఒకప్పుడు నువ్వు ఒక అమ్మాయిని ప్రేమించావు. ఆ అమ్మాయి నీకు చెప్పకుండా పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిందని చాలా బాధపడ్డావు. నీ మనసులోనే దాచేసుకున్నావు. ఆ తర్వాత తాగుడికి అలవాటు అయిపోయావు. ఎలాగోలా మామూలు మనిషివయ్యావు. ఇప్పుడు ఆ విషయాలు ఏమి చెప్పకుండా పీకల మీద తెచ్చుకున్నావు. ఇప్పుడు కూడా ఏదో విషయంలో నువ్వు బాధపడుతున్నావని, నువ్వేదో ప్రమాదంలో ఉన్నావని నీ ముఖం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. చెప్పనయ్యా, ఏదైనా ఉంటే పంచుకుంటే బాధ తగ్గుతుందన్నయ్యా, సంతోషం పెరుగుతుందన్నయ్యా. ఇది నీకు నేను చెప్పాలా? చిన్నవాణ్ణి, నువ్వేదున్నా మాతో పంచుకో అన్నయ్యా. అబ్బాయి ఏం లేదంటున్నాను కదరా అని చెప్పేసి అనేసరికి వెంటనే అప్పుడే శ్రీవల్లి ఏం చేస్తున్నారా అని చెప్పి బయటకు వస్తుంది. బయటికి రావడంతోనే వెంటనే చూసి షాక్ అయిపోతుంది. అమ్మో, ఏంటో అన్నదమ్ములు ముగ్గురు కూర్చొని ఆయన నిలదీస్తున్నారు. నిజంగా ఈ విషయాన్ని చెప్పేస్తాడా ఏంటి? చెప్పేస్తే ఈ ఇంట్లో మా స్థానం ఏంటి అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా సాగరు అందరూ అలా గుచ్చి గుచ్చి మాట్లాడేసరికి, గుచ్చి గుచ్చి ప్రెజర్ చేసేసరికి ఇబ్బంది పడుతూ, తమ్ముళ్ళతో చెప్తే నా సమస్య కొంచెమైనా తీరిపోతుందేమో చెప్తాను అనుకుంటూ, మరీ ఏం లేదురా, వల్లికి నాకు పెళ్ళైనప్పుడు ఏం జరిగిందన్నయ్య చెప్పన్నయ్య అనగానే, అదే వల్లికి నాకు పెళ్ళప్పుడు వాళ్ళ అమ్మగారు వాళ్ళు 10 లక్షలు అడిగారురా, అయితేనే పెళ్లి జరుగుతుంది, లేదంటే మళ్ళీ తీర్చేస్తానని చెప్పారా. ఆ సమయంలో ఇంకా నాకు చేతులు కాళ్ళు ఆడక పెళ్ళి ఆగిపోతే నాన్నగారు ఏం చేసుకుంటారోనని భయంతో సేటు గారి దగ్గర 10 లక్షలు అప్పు తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చానురా. ఆ 10 లక్షలు వారం రోజులు తిరిగిస్తానన్నారు. కానీ ఇప్పుడు వాళ్ళు సేటేమో పదే పదే ఫోన్ చేస్తున్నాడు, నాన్నతో చెప్పేస్తాను అంటున్నాడు. అత్తయ్య గారు వాళ్ళేమో పట్టించుకోవటం లేదు. వల్లికి చెప్తున్న వల్లి కూడా ఏమీ రెస్పాన్స్ ఇవ్వటం లేదు. ఇప్పుడు ఆ 10 లక్షల విషయంలో నాకు చాలా భయంగా ఉందిరా అనగానే ఒక్కసారిగా సాగర్ ప్రేమ్ ధీరజ్ ఇద్దరు కూడా అవాక్కైపోతారు. 10 లక్షల నాన్నగారికి తెలియకుండా అప్పు చేసావా, అది వదిన కోసం అని చెప్పేసి నిర్ఘాంతపోతారు. ఇంకా వల్లి అమ్మో చెప్పేశాడు, ఇంకేముంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. పోనీలే చెప్తే చెప్పారు, వాళ్ళు ఏదైనా సహాయం చేస్తారేమో చూడాలి అని చెప్పేసి అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. అన్నయ్య, మనం ఎప్పుడూ కూడా ఒకే మాట మీద ఉన్నాం, ఒకే తాటి మీద నడుస్తున్నాం. నువ్వేం కంగారు పడకన్నయ్యా, నీ సమస్య మా సమస్య కదా. నేను ఏదో ఒక విధంగా నేను పార్ట్ టైం జాబ్ చేస్తున్నాను.
అన్నయ్య కూడా రైస్ మిల్లో వర్క్ చేస్తున్నాడు. ఎక్కడో ఏదో చేసి అప్పు చేసి ఆ సేటు గారికి తీర్చేద్దాం. నువ్వు కంగారు పడకు. తర్వాత నెమ్మది నెమ్మదిగా నీ జీతం వచ్చినప్పుడు నాకు వచ్చినప్పుడు ముగ్గురం కలిసి దాన్ని త్వరలో తీర్చేద్దాం. ఏమంటావన్నయ్యా? నువ్వేం కంగారు పడకన్నయ్యా, బాధపడకు అని చెప్పేసి అంటాడు. ఇప్పుడు నాకు ధైర్యంగా ఉందిరా, లేకపోతే చాలా టెన్షన్ పడ్డాను. నాన్నకు తెలిసిపోతే ఇంతకాలం నాన్న దగ్గర నాకున్న విలువ గౌరవం పోతుందని భయపడ్డాను. Thanks రా తమ్ముళ్ళు అని చెప్పి ఇప్పుడు నేను హాయిగా నిద్రపోతాను అని చెప్పి ఇంకా గబగబా రూమ్లోకి వెళ్తాడు. ఇంకా సాగర్ ధీరజ్ మాట్లాడుకుంటూ ఉంటారు. అన్నయ్య ఆయన వదిన వాళ్ళు ఉన్నవాళ్ళని చెప్పేసి అన్నారు కదా, 10 లక్షలు అప్పు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటంటావు అని చెప్పేసి అనగానే అసలు అన్నయ్య వాళ్ళ వదిన వాళ్ళ అమ్మా నాన్న ఏం చేస్తారు, వాళ్ళు ఎక్కడుంటారు పూర్తిగా మనకు సమాచారం కూడా తెలియదురా, తెలుసుకోవాలి, ఆ ప్లాన్లో ఉండాలి అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా తెల్లవారిపోతుంది. అలాగే నిద్రపోతూ తెల్లవారిపోతుంది. రెండో రోజు ప్రేమ ఆలోచిస్తూ ఉంటుంది. ధీరజు చాలా కష్టపడుతున్నాడు, వర్క్ నన్ను చదివించడం కోసం, తను చదువుకోవటం కోసం, కాళ్ళ మీద తను ఇండివిజువల్గా బతకడం కోసం ఎంతో కొంత కష్టపడుతున్నాడు. వాడి కష్టానికి నేను కూడా తోడుగా ఉండాలి, వాడికి హెల్ప్ చేయాలి. ఏదైనా కానీ పార్ట్ టైం జాబ్ చేయాలంటే నన్ను చేయనివ్వద్దు అంటున్నాడు. ట్యూషన్స్ చెప్తానంటే మామయ్య గారు వద్దన్నారు. మరి ఇప్పుడు నేను ఏదైనా క్లాసులు లాంటివి స్టార్ట్ చేసి వాడికి హెల్ప్ చేద్దామా అని అనిపిస్తుంది అని భరతనాట్యం తనకు వచ్చు కదా, తను కొంచెం ఏదైనా టెన్షన్ ఫీల్ అవుతున్నప్పుడు నాట్యం చేసి తన టెన్షన్ని ఫీల్ చేసి తగ్గించుకుంటూ ఉంటుంది. ఇంకా అందుకని అలా చేస్తూ ఉంటే అప్పుడే ధీరజ్ లోపలికి వస్తాడు. తను వేసే ప్రతి స్టెప్కి చేతితో క్లాప్స్ కొడుతూ ఎంకరేజ్మెంట్గా చేస్తూ ఉంటాడు. చాలా బాగా చేస్తున్నావు, ఇంతకుముందు నువ్వు ఉట్టి రాక్షసివి కోతివే అనుకున్నా, నీ క్లాసికల్ కూడా వచ్చా, ఎరగదీసేస్తున్నావుగా, అదిరిపోయిందనుకో. నువ్వు నిజంగా చదువుకుని ఏ ఉద్యోగము రాకపోతే ఇలా డ్యాన్స్ క్లాసెస్ చెప్పుకుని బతికేయచ్చు తెలుసా అని చెప్పి అనగానే, ఒరేయ్ నువ్వేంట్రా అలా మాట్లాడుతున్నావు అనగానే, ఏ బాగానే మాట్లాడాను కదా, నిన్ను పొగిడాను కదా, చక్కగా క్లాసులు చెప్పుకుని డ్యాన్స్ టీచర్గా బతకొచ్చు అన్నాను, దాంట్లో తప్పే ఉంది అనగానే, అంత బాగా చేశానారా అని చెప్పి అడుగుతుంది. బాగా చేయటమా, కుమ్మేశావనుకో అని చెప్పేసి అనగానే చాలా thanks అని చెప్పేసి అంటుంది. Thanks దేనికి అంటే నువ్వు నన్ను పొగిడావు కదా, ఒక సలహా కూడా ఇచ్చావు కదా, అంటే ఏంటి కొంపతీసి నాకు తెలియకుండా డ్యాన్స్ క్లాసులు చెప్పావా ఏంటి? అస్సలు కుదరదు, ఇప్పటికే ట్యూషన్ విషయంలో ఇంట్లో రచ్చరచ్చ అయింది, మళ్ళీ ఈ డ్యాన్స్ క్లాసులు అంటూ గోల పెట్టావనుకో నాన్న ఊరుకోరు అని చెప్పేసి బయలుపోతాడు. ఇంకా అదే సమయంలో ప్రేమ, భలే సలహా ఇచ్చావురా, డ్యాన్స్ క్లాసులు చెప్పి నిజంగానే అది ఇంట్లో ఎవరికీ తెలియదు, కాలేజ్కి వెళ్ళి క్లాసులకి వెళ్ళి ఇచ్చేస్తాను. అప్పుడు నీకు ఎంతో కొంత డబ్బు సహాయం చేస్తాను, నాకు కూడా తృప్తిగా ఉంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా రాత్రి అవుతుంది. మరి మళ్ళా నర్మద ప్రేమ ఇద్దరు కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ సమయంలో నర్మద అంటుంది, అయినా ఏంటక్క నిన్న వాళ్ళు అందరూ కలిసి బయటపడుకున్నారు, నాకు నిద్రే రాలేదు. ఇన్నాళ్ళకి పక్కన ధీరజ్ లేకపోతే చాలా బోర్ ఫీల్ అయ్యాను అనగానే, అవునమ్మా ఎంతైనా భార్యాభర్తలు కదా, ఒక్కదానికి నిద్ర పట్టకపోయి ఉండొచ్చు. లేదక్క ఎప్పుడు మేము అలా ఫీల్ కాలేదు, వాడిని నేను అలా అనుకోవటం లేదు. అలా అనుకోకపోతే అనుకోమ్మా, ఇప్పటి నుంచి ఎప్పటికైనా మీరు ఇప్పుడు నీకు ఇష్టం లేకపోవచ్చు, ఇద్దరు భార్యాభర్తలే కదా, ఎప్పటికైనా కలవాల్సిందే. అదేదో ఎప్పుడో కంటే ఇప్పుడే కలవచ్చు కదా, ప్రేమగా ఉండొచ్చు కదా, మీ ఇద్దరికీ ఛాన్సే లేదు, తప్పించుకునే ఇదే లేదు అని చెప్పేసి అంటుంది. ఏంటక్క అలా మాట్లాడుతున్నావు, మరి ఎలా మాట్లాడాలేంటి? మీరిద్దరు భార్యాభర్తలన్న సంగతి మీకు పద్దాక నేను గుర్తు చేయాలా? ఎప్పుడైనా ఒకసారి మూడు ముళ్ళు పడిన తర్వాత ఒకరి మీద ఒకరికి గౌరవం వచ్చేస్తుంది, హక్కులు వచ్చేస్తాయి. ఒకరు కష్టపడితే ఇంకొకరు చూడలేరు. నువ్వు నెమ్మది నెమ్మదిగా ధీరజ్ మీద నీకు కోపం పోయినట్టు నాకు అర్థమైపోయింది. ఇంకా ఎందుకు ముసుగులో గుద్దులాడుతున్నావు? నీ మనసు నీ కళ్ళు టోటల్గా నువ్వు మారిపోయావు ప్రేమ. నిన్ను చూస్తూ ఉంటే నన్ను నేను చూసినట్టు అనిపిస్తుంది. పాపం ధీరజ్ని ఇంకా బాధ పెట్టకు అనగానే, అవునక్క పాపం ధీరజ్ నన్ను చదివించడానికి చాలా కష్టపడుతున్నాడు, తనకి ఏదో ఒకటి హెల్ప్ చేయాలి అనుకుంటున్నాను. వద్దు తల్లి, ట్యూషన్ అన్నావు, మామయ్య గారు వద్దన్నారు కదా, మళ్ళీ ఏం చేయాలనుకుంటున్నావు? ఏదో ఒకటి చేయాలి, చేసి నేను నన్ను ప్రూవ్ చేసుకుంటానక్క అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇదిలా ఉండగా రూమ్లోకి ఆఫీస్కి రెడీ అవుతున్న చందుకి వెంటనే వల్లి వచ్చి బాక్స్ తీసుకొచ్చి ఇస్తుంది. వల్లి, ఇన్నాళ్ళకి నాకు చాలా రిలాక్స్డ్గా ఉంది. ఎందుకు అలా ఉన్నారు అనగానే, మా తమ్ముళ్ళు చాలా మంచివాళ్ళు వల్లి, నా కష్టం వాళ్ళు అర్థం చేసుకున్నారు, 10 లక్షల విషయంలో నాకు సహాయం చేస్తానన్నారు. ఏటి వాళ్ళకెందుకు చెప్పారు? వాళ్ళు మా అమ్మ నాన్న తక్కువ అంచనా వేస్తారు, 10 లక్షలు తీసుకుని వీళ్ళు ఎందుకు పెళ్లి చేసుకున్నారని నన్ను కూడా అనుకుంటారు. తప్పు చేశారండి మీరు. తప్పు చేయడం ఏంటి? అదే ఆ 10 లక్షల విషయం మీ తమ్ముళ్ళకి చెప్పడం తప్పే కదా. చూడు వల్లి, నీకు తప్పుగానే ఉంటుంది, కానీ మేము ఒకే చోట ఒకే ఇంట్లో ఒకే ప్రాణంలా బతుకుతున్నాం. ఇప్పుడు కొత్తగా ఈ 10 లక్షల కోసం నేను పడుతున్న టార్చరు భరించలేకపోతున్నాను. అది నా తమ్ముళ్ళకి చెప్పి రైటే చేశాను అనుకుంటున్నాను.
నేను ఎప్పటికీ తప్పు చేయను. మొదటిసారి నిన్ను నమ్మి ఆ డబ్బులు మీకు ఇచ్చాను. ఇంకోసారి ఇలాంటి తప్పు ఎప్పటికీ చేయలేను. ఈ విషయంలో నా తప్పన్నా అంటే పద్ధతిగా ఉండదు అని సీరియస్గా బాక్స్ తీసుకుని వెళ్ళిపోతాడు. అయ్యో, ఈయన నా వైపు తిప్పుకోవాలని చూస్తూ ఉంటే రాను రాను నాకు దూరం అవుతున్నట్టు అనిపిస్తుంది అని చెప్పేసి ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా వేదవతి ఇంట్లో ఉండగా అక్కడికి నర్మదా ప్రేమ ఇద్దరు వస్తారు. నర్మదని చూసి ఇంకా వేదవతి, ఏంటే నాతో నిన్నంతా మాట్లాడకుండా మీ ఇద్దరే మాట్లాడుకుంటారా, నన్ను దూరం పెడతారా అని చెప్పి అడుగుతుంది. అత్తయ్య, మీతో మాట్లాడకుండా క్షణం ఉంటామా చెప్పండి? ఎంతైనా మీరు మాకు అమ్మలాంటి వాళ్ళు, ఎప్పుడు మాకు సపోర్ట్గా ఉంటారు, మీకు నేను కూడా సపోర్ట్గా ఉంటాను అని చెప్పేసి ముగ్గురు తనని హగ్ చేసుకుంటారు. ఇంకా ఎపిసోడ్ ఎండ్.